తెలంగాణలో ప్రధాన పార్టీల ప్రచారం హోరెత్తనుంది. బీజేపీ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా జాతీయ రాష్ట్ర స్థాయి నేతలు విస్తృతంగా ప్రచారం చేయనున్నారు. ఈ మేరకు నలభై మంది స్టార్ క్యాంపెయినర్లను ప్రకటించింది కాషాయ పార్టీ. ప్రధాని మోడీ, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, శివప్రకాష్, సునీల్ బన్సల్ తదితరులతో పాటు మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కూడా ఉన్నారు. ఇక్కడ గవర్నర్గా సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన తమిళిసై రాష్ట్రంలోని అధికార ప్రతిపక్ష పార్టీలపై ఎలాంటి విమర్శలు చేయబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో ప్రచారం చేసే స్టార్ క్యాంపెయినర్లను ప్రకటించింది బీజేపీ అధిష్టానం. ఇందులో మాజీ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరిని పలు సందర్భాల్లో తప్పుబట్టి రాష్ట్ర రాజకీయాల్లో సంచలనాలు సృష్టించిన ఆమె ఇప్పుడు కొత్త పాత్రలో తెలంగాణలో అడుగుపెట్టబోతున్నారు. మార్చి ఇరవై నాలుగున ఆమె గవర్నర్ పదవికి రాజీనామా చేసి తమిళనాడులో ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగిన సంగతి విదితమే. తమిళనాడులో ఎన్నికల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో తెలంగాణ ఎన్నికల ప్రచార బాధ్యతలు అప్పగించింది బీజేపీ అధిష్టానం. బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా సినీ నటులు కూడా ప్రచారం చేయనున్నారు. ఖుష్బూ సుందర్, రాధిక, శరత్ కుమార్, జీవిత రాజశేఖర్ తదితరులు ప్రచారంలో పాల్గొననున్నారు.